Hi everyone, welcome to my channel. చాలా స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, హోటల్స్, అదేవిధంగా హాస్టల్స్, అక్కడి నుంచి మనకి కాల్స్ వస్తుంటాయి. వాళ్ళు అడిగే ఫ్రీక్వెంట్గా క్వశ్చన్ ఏంటంటే, మాకు కమర్షియల్ RO ప్లాంట్ కావాలి, కాకపోతే మినిమం కెపాసిటీ ఎంత ఉంది, అదేవిధంగా మనకి ఎంత స్పేస్లో మనకి ఫిట్ అవుతుందని అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ RO ప్లాంట్ వచ్చేటప్పటికి మనకి 250 లీటర్స్ కాంపాక్ట్ మోడల్ అనమాట. మీరు చూడొచ్చు, చాలా చిన్న సైజులోనే మనం అకామిడేట్ చేసాం. కంప్లీట్ ప్లాంట్ అంతా కూడా మనకి స్కిడ్ మీదే ఉంటుంది. అదే విధంగా మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది 500 లీటర్స్ స్టీల్ ట్యాంక్ అనమాట. టోటల్ మనకి సైజ్ వచ్చేటప్పటికి ఇది విడ్త్ వచ్చి 5.5 ఫీట్ వచ్చింది. హైట్ వచ్చేటప్పటికి మనకి 6 feet. So 5.5 feet by 6 feet height మన విడ్త్లోనే మనమైతే ఈ ప్లాంట్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది very easy to operate and very easy to install కూడా. జస్ట్ మనం ఇన్పుట్ అక్కడ ఇచ్చేసి మనం అవుట్పుట్ మనం దీన్ని కనెక్ట్ చేసుకున్నట్టయితే మనం డైరెక్ట్గా అనేది మనం వాడుకోవచ్చు. మనం సిస్టమ్ అంతా కూడా ఇక్కడ రెడీగా ఉంటుంది మన దగ్గర. సో మీలో ఎవరికైనా హాస్టల్స్, అదేవిధంగా హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్, ఈ విధంగా హోటల్స్ ఎవరికైనా ఉన్నట్టయితే మీరు ఈ ప్లాంట్ అయితే మీకు సెట్ అవుతుంది. అంటే మీకు డైలీ కన్జంప్షన్ వచ్చి ఒక 1000 to 1500 litres వరకు కూడా మనము ఇది యూజ్ చేసుకోవచ్చు. కమర్షియల్ అనేటప్పటికి మీకు కొంచెం రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ అవుతుంది. ఇదే అనమాట. సో ఇది మోడల్ వచ్చేటప్పటికి 250 లీటర్స్ RO, అదేవిధంగా మనకి 500 లీటర్స్ SS tank. మీకు స్టోరేజ్ ఎక్కువ కావాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. కాంపాక్ట్ మోడల్ అనమాట. సో మీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నట్టయితే మీరు పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనము బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వగలుగుతాము. Thank you.